అందరికీ నమస్కారం. ఈరోజు మా కుటుంబానికి అత్యంత సన్నిహితమైనటువంటి కుటుంబం. ఈ చనిపోయినటువంటి ఈ అబ్బాయే కాదు, జకీర్ తోటి వాళ్ళ కుటుంబ పెద్దలందరూ కూడా మా అందరితోటి కలిసి ఉండేవాళ్ళు. ఎప్పుడు ఆనం వెంకటరెడ్డి గారు కానీ, వివేకానంద రెడ్డి కానీ వీళ్ళందరికీ అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు అనుకోకుండా ఒక ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడని తెలిసిన తర్వాత చాలా బాధపడ్డాం. అందరికీ బాధ కలిగింది. ఒక మంచి మిత్రుణ్ణి కోల్పోయాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఒక మంచి కార్యకర్త, నిబద్ధత కలిగినటువంటి రాజకీయ నాయకుడిగా అంచెలంచెలుగా రాజకీయాల్లో ఎదుగుతూ ఒక మంచి స్థానానికి ఎదిగినటువంటి వ్యక్తి జకీర్. ఇంకా ఎక్కువ మంచి స్థాయికి వెళ్తాడు, వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, అందరం ప్రోత్సహించాలి అనుకునే సమయంలో మరి ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో తన కుటుంబాన్ని పరామర్శించడానికి మేమందరం రావడం అనేది ఒకంత బాధ కలుగుతా ఉంది. కానీ భగవత్ నిర్ణయాన్ని ఎవరం కాదనలేనటువంటిది. ప్రమాదం అనేటువంటి ఏ పక్క నుంచి ఎలా ముంచుకొస్తుందో ఊహించను కూడా ఊహించినటువంటి పరిస్థితి. అందరం కలిసి ఒక పండుగ వాతావరణంలో ఉంటామని అనుకునే సమయంలో ఇటువంటిది జరిగింది. మరి ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ యొక్క పార్టీ కమిటీలను ఏర్పాటు చేయడంలో, పార్టీ కార్యక్రమాలు నిర్వహించడంలో నాకెంతో సన్నిహితంగా ఉండి ఆత్మకూరు నియోజకవర్గంలో పార్టీ పరిశీలకుడిగా వచ్చి ఆత్మకూరు మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో కూడా కమిటీలు వేయడం, మున్సిపాలిటీ కమిటీ వేయడం, మా మున్సిపల్ చైర్మన్ గారు, మా పార్టీ ఆత్మకూరు అధ్యక్షులు చంద్రారెడ్డి గారు, గౌస్మోద్దీన్ గారు, కౌన్సిలర్ గారు, సీనియర్ వీళ్ళందరితో కలిసి అత్యంత సన్నిహితంగా మెలిగి ఒక చిన్న మాట కూడా రాకుండా, పొరపాటు చేయకుండా అందరినీ ఆమోదింపు చేసుకుని పార్టీ కమిటీలను వేసుకొని వచ్చినటువంటి వ్యక్తి. నేను ఏ రోజు వీళ్ళకి చేయి వాళ్ళకి చేయి నన్ను కనీసం నేను అడగలేదు, నేను చెప్పలేదు, తను కూడా అడగలేదు. అందరినీ సమర్థించుకున్నాడు రాజకీయాలు.
అందరితో కలిసిమెలిసి పార్టీ అభిప్రాయాన్ని ఏకంగా తీసుకుపోయే ప్రయత్నం చేసి చాలా వెసులుబాటు చేసినటువంటి వ్యక్తి జాకీర్ నాకు. ఇటీవల కాలంలో నెల్లూరు సిటీలో ఎక్కువగా నారాయణ గారితో కలిసి పనిచేస్తున్నా, అబ్జర్వర్లుగా పార్టీ పరంగా నా దగ్గర పనిచేయడం, నా దగ్గరికి రావడం, నాతోటి కలిసి పార్టీ బలోపేతానికి కృషి చేయడం, ఇవన్నీ కూడా సహకరించినారు. కానీ ఇవాళ తను లేకపోవడం అనేది అత్యంత బాధాకరంగా ఉంది. మా కుటుంబం కూడా ఒక మంచి పార్టీ నాయకుడిని, మా కుటుంబంలో ఒక వ్యక్తిని మేము కోల్పోయినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. మా బాధను వ్యక్తం చేస్తున్నాం. అందుకనే ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరినీ పరామర్శించాలి. ముఖ్యంగా వాళ్ళ కుటుంబంలో మున్సిపల్ చైర్పర్సన్గా వివేకానంద రెడ్డి గారి సమయంలో, ఎమ్మెల్యేగా వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళు కౌన్సిలర్లుగా అలాగే కోఆప్షన్ మెంబర్లుగా కూడా పనిచేసి కుటుంబంలో మహిళలైన ఎంతో ఆప్తులుగా మా సోదరీమణులాగా పెరిగారు వాళ్ళు. ఇవాళ వాళ్ళందరినీ చూస్తుంటే చాలా బాధేసింది. చేయగలిగినటువంటిది భగవత్ నిర్ణయం కాబట్టి ఆ నిర్ణయానికి కట్టుబడి అందరం కలిసిమెలిసి ఉండాలి. ఆ కుటుంబానికి భగవంతుని పూర్తి ఆశీస్సులు, అండదండలు ఉండాలి. రాబోయేటువంటి తరాలకు కూడా మా వంతుగా మేము ఎప్పుడూ వాళ్ళతో కలిసి ఉంటాం, వాళ్ళకి అన్ని విధాలుగా సహకరిస్తాం. అందుకని ఈరోజు మరి వాళ్ళ కుటుంబాన్ని కూడా చూడాలని, కుటుంబ పెద్దలందరినీ కలవాలని, జాకీర్ స్నేహితులందరితో కూడా కలిసి మాట్లాడాలని ఈరోజు సమయం చేసుకుని ఇక్కడికి రావడం జరిగింది.